గౌతమ్ లోపల ఏం జరుగుతుందో ఏంటో అని విధంగా అంటూ రేణుక కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అదే సమయానికి రాజు మాత్రం రూపని దగ్గరగా తీసుకుని ముద్దు పెట్టబోతూ ఉంటే రూప సిగ్గుపడిపోతూ ఉంటుంది. రాజు అలానే రూపను చూస్తూ ఉంటాడు. ఇక అంతలో రూప పరిగెత్తుకుంటూ అలా డోర్ని తీయగానే అదే సమయానికి రాజు కూడా వెనకాలే పరిగెత్తుకుంటూ వస్తాడు. అంతలో తలుపు దగ్గర ఉన్న గౌతమ్ రేణుక ఇద్దరు క్రింద పడిపోతారు. ఇక గౌతమ్ రేణుకలను చూసిన రూపరాజు షాక్ అయిపోతారు. ఏంటి మీరు ఇలా క్రింద పడిపోయారు అంటే మీకు భోజనం అదే ఫుడ్ ఏం తేవాలా అని ఆర్డర్ ఇస్తారేమో అని మేము అలా తలుపు దగ్గరికి వచ్చి వెయిట్ చేస్తూ ఉంటే అంతలోనే తలుపు తీశారు, ఇలా క్రింద పడ్డాము అంతే కదా? అవును సార్. సరేలే, అయినా మీరు ఇందాక హాట్ వాటర్ రావట్లేదని రిపేర్ చేశారని అన్నారు, కానీ అక్కడికి వెళ్తే షాక్ కొడుతుంది. అసలు మీరు ఏం రిపేర్ చేశారో మాకేం అర్థం కావట్లేదు, వెళ్ళి చూడండి అని రూప అనగానే అవును త్వరగా వెళ్ళి చూడండి అని విధంగా అంటూ రూపను చూస్తూ సిగ్గుపడిపోతూ రాజు అంటూ ఉంటే వెంటనే గౌతమ్ వాష్రూమ్లోకి వెళ్తాడు. ఇక గౌతమ్ వెంటనే ట్యాప్ని ఆన్ చేయగానే ఒక్కసారిగా గౌతమ్కి షాక్ కొడుతుంది. ఇక రేణుక షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఓరి దేవుడా, ఇలా జరిగింది ఏంటి? గౌతమ్కి షాక్ కొట్టడం ఏంటి? ఇప్పుడు నేను కూడా వెళ్తే నేను కూడా బలియా ఏంటి? ఏం జరుగుతుందో ఏంటో, ఎలాగైనా సరే అక్కడ నుండి గట్టిగా గౌతమ్ని లాగాలి అని అంటూ రేణుక వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి గౌతమ్ని గట్టిగా లాగబోతూ ఉంటే రేణుక కూడా కరెంట్ షాక్ కొడుతుంది. అయ్యో రాజు, అలాగే మనం చూస్తూ ఉంటే వాళ్ళు చచ్చిపోతారేమో అని అంటూ రూప వెంటనే అక్కడే ఉన్న కర్రని తీసుకుని గౌతమ్ చేయిపై కొట్టగానే వెంటనే ఇద్దరు క్రింద పడతారు. Thanks madam, మీ వల్లే మేము బ్రతికి బయటపడ్డాము. సరే సరే త్వరగా వెళ్ళండి అని అనగానే వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. అమ్మో ఇలా జరిగింది ఏంటి గౌతమ్? అయినా నువ్వేంటి రేణుక, ఎందుకు వచ్చావు? నాకు ఆల్రెడీ కరెంట్ షాక్ కొడుతుంది కదా, నువ్వు నాతో పాటు కేరళకు వచ్చావు, మరి అలాంటప్పుడు నీకు ఆపద వస్తే నేను కాపాడాలి కదా. అలా కాపాడపోయి నాకు కూడా షాక్ కొట్టింది, నేను కూడా ఏం చేయలేని పరిస్థితిలో ఉండిపోయాను. సమయానికి వాళ్ళు మనల్ని కాపాడరు కాబట్టి బ్రతికి బట్ట కడ్డాము, లేదంటే ఈ పాటికే తలుచుకుంటేనే భయంగా ఉంది. అవును గౌతమ్, నువ్వు చెప్తుంది కూడా వాస్తవమే. ఇక ఇప్పుడు మాత్రం మనం ఏం ప్లాన్ చేయలేము, తర్వాత మనం ప్లాన్ చేసుకుందాం, ముందు మనం రెస్ట్ తీసుకోవాలి. పద గౌతమ్, మనం వెంటనే ఇక్కడ నుండి వెళ్దాం అని అంటూ ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్తూ ఉంటారు. అవును రేణుక, అసలు వాళ్ళకి కరెంట్ షాక్ కొట్టాలని చేస్తే తిరిగి మనకే కరెంట్ షాక్ కొట్టింది. ఇలాంటి పరిస్థితి ఏర్పడుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అవును గౌతమ్, పద పద అని అంటూ అక్కడ నుండి వెళ్తూ ఉంటే మరోవైపు.
సారు ఇలాగే మీరు ఎంతకాలమని ఉంటారు? మీరు కూడా ప్రయత్నం చేయాలి కదా, నడవాలి కదా. అయినా నడిచి నడవాలని అనుకోవట్లేదు. ఏదో ఒకరోజు నేనే నడుస్తానని అనుకుంటున్నాను. సారు మీరు అలా ఉంటే ఎలా చెప్పండి? అలాగే కూర్చుంటే నరాలు పట్టుకున్నా పట్టుకుంటాయి. కాబట్టి మీరు ప్రయత్నం చేయవ చేయాలి కదా సారు, ముందు లేవండి అని విధంగా అంటూ నెమ్మదిగా పద్మావతి లేపుతుంది. పద్మావతి నాకు కాస్త నొప్పిగా ఉంది. ఏం కాదు సారు, మీరేం కంగారు పడకండి, నేను మిమ్మల్ని గట్టిగా పట్టుకుంటాను కదా, పడకుండా నెమ్మదిగా నడవండి సారు. అలాగే ఇబ్బంది అవుతుంది కానీ నడుస్తుంటే మీకు ఫ్రీ అవుతుంది సారు, నడవండి సారు అని విధంగా అంటూ నడవబోతూ ఉంటే అంతలో సూర్యప్రతాప్ క్రింద పడిపోతూ ఉంటారు. అన్నయ్య అని అంటూ చంద్ర పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే వద్దండి, పద్మావతి గారు ఉన్నారు కదా చూసుకుంటారు అని సుమ చెప్తూ ఉంటుంది. పద్మావతి గారు మీరు నాకు ఫస్ట్ నుండి అండగా ఉన్నారు. నేను ఇలా నడవగ నడవగలుగుతున్నానంటే కారణం కూడా మీరే సారు. ఇలాగే ప్రతిరోజు నడవాలి సారు, నెమ్మదిగా కూర్చోండి సారు అని అంటూ పద్మావతి కూర్చోపెడుతుంది. అయినా సారు మీరు దేని గురించో బాగా ఆలోచిస్తున్నారు సారు. ఏం లేదు పద్మావతి. చంద్ర వెళ్ళి న్యూస్ తీసుకొనిరా. ఆ న్యూస్లో ఏముంటుంది సారు? ఎప్పటికీ ఉండేదే కదా సారు. ఎందుకంటే పాపం సీఎం గారు పదవి పోయింది కదా, మీరెందుకు ఆ పొజిషన్లోకి వెళ్ళకూడదు? నేనెలా వెళ్తాను? మీరు కూడా వెళ్ళాలి సారు, వెళ్ళగలరు కదా. అయినా మీరిప్పుడు ఏమైందని అంతలా మీరు మాట్లాడుతున్నారు? ఎలాగైనా సరే నా సూర్యని మళ్ళీ సీఎంలో సీఎం చైర్లో కూర్చోపెట్టాలి అని విరూపాక్షి మనసులో అనుకుంటూ ఉంటే, సరే సారు నేను ఇప్పుడే వస్తాను, నాకు హాస్పిటల్లో పని పడింది, మీరు జాగ్రత్తగా చూసుకోండి. సరే పద్మావతి అని సుమ అనగానే వెంటనే విరూపాక్షి అక్కడి నుండి బయలుదేరుతుంది. మరోవైపు మాత్రం అమ్మా నడవలేకపోతున్నాను, ఇలాంటి ఇబ్బంది ఏర్పడిందేంటి, ఒకటనుకుంటే ఒకటి జరిగింది అని విధంగా అనుకుంటూ అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఏంటి హంసలాగా నడుచుకుంటూ వెళ్తుంది. హంసలా నడుచుకుంటూ వెళ్ళడం అంటే ఇద్దరే ఇద్దరు కదా, ఒకటి హంస అయితే ఇంకొకటి నా రేణుక, ఖచ్చితంగా తను నా రేణుకానే అని విధంగా అంటూ ఎదురుగా వచ్చి నిలబడేసరికి ఏంటి నువ్వా, ఇక్కడికి ఎందుకు వచ్చావు, అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు, నీతో పాటు ఆ గౌతమ్ కూడా వచ్చే ఉంటాడు, నువ్వెవరికి కూడా ఈ విషయం చెప్పడానికి వీల్లేదు, అర్థమవుతుంది కదా, మేము ఇక్కడికి ఆ రూపరాజులను విడదీయడానికి వచ్చాము, అర్థమవుతుందా, నువ్వు ఇక్కడ ఉంటే వాళ్ళకు కూడా అనుమానం వస్తుంది, ముందు నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో. ఏంటి రేణుక నన్ను గట్టిగా హక్ చేసుకొని ముద్దులపై ముద్దులు పెట్టి నువ్వు అలా నన్ను దగ్గరగా తీసుకుంటావు అనుకుంటే ఇలా మాట్లాడుతున్నావేంటి? ఏంటి చిచి, నిన్న నిన్ను నేను దగ్గరగా తీసుకోవడమా? ఏం మాట్లాడుతున్నావు? ముందు నువ్వు ఇక్కడ నుండి నా కంటికి కనిపించకుండా వెళ్ళిపో, నిన్ను చూస్తుంటేనే నాకు చిరాగ్గా ఉంది. ఇగో ఇదిగో వీ వీటిని నీ మీద వేయాలని అనిపిస్తుంది. వద్దు రేణుక, వెళ్తాను, అంత కోపం పనికిరాదు, నేనే ఎప్పటికైనా నీకు దిక్కవుతాను రేణుక, నువ్వెక్కడ ఉంటే అక్కడ నేను ప్రత్యక్షం అవడానికి సిద్ధంగా ఉంటాను రేణుక అని అంటూ అక్కడ నుండి గొర్రెపిల్ల వెళ్తూ ఉంటుంది.
ఇక మరోవైపు రూపారాజు ఇద్దరు మాట్లాడుకుంటూ వస్తూ ఉంటారు. అమ్మాయి గారు నేను ఎలా ఉన్నాను? కింగ్గా ఉన్నావు రాజు, సూపర్గా ఉన్నావు తెలుసా? మరి నేను ఈ కింగ్కి రాణిలా ఉన్నావు, నువ్వు కూడా బాగున్నావు. మీరిద్దరూ నిజంగా సూపర్ పర్ఫెక్ట్ అనుకోవాలి. వ్యూ చూసి రండి, శోభనానికి అన్ని ఏర్పాట్లు చేస్తాను. చూసావా గౌతమ్, శోభనానికి ఏర్పాట్లంట, మనం ఎలాగైనా చెడగొట్టాలి. అవును రేణుక, నేను కూడా అదే ఆలోచిస్తున్నాను అని గౌతమ్ అంటూ ఉంటే, అమ్మాయి గారు అమ్మాయి గారు ఇలా రండి, మీకు ఒక సూపర్ ప్లేస్ చూపిస్తాను. ఏంటి రాజు అది? అదిగో అలా చూడండి, మీకు ఇష్టమైన బాబా అని అనగానే వెంటనే రూప చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. బాబా ఇక్కడికి వచ్చాము, ఇక్కడ మేము ఏకాంతంగా కలవాలని అందరూ అనుకుంటున్నారు. కానీ వచ్చి రాగానే రాజుకు కరెంట్ షాక్ కొట్టడం నాకెందుకో కంగారుగా వేసింది. కానీ ఇప్పుడు నిన్ను చూశాక నాకే భయం లేదు. మమ్మల్ని ఇద్దరిని నువ్వే ఒకటి చేయాలి, వాళ్ళు అనుకున్నట్టుగా మా కోరిక నెరవేరేలా నువ్వే చూడు తండ్రి అని రూప మొక్కుతూ ఉంటే రాజు మాత్రం సాయిబాబా దగ్గర ఉన్న విభూతి తీసుకుని వస్తాడు. అమ్మాయి గారు ఇలా పట్టండి అని అంటూ వెంటనే రాజు చేతిలో ఉన్న విభూతిని రూపకు పెట్టగానే, మరి రాజు నీకు? సరే అమ్మాయి గారు నేను కూడా వెళ్ళి పెట్టుకుని వస్తానులే. వద్దు రాజు ఇలా ఉండు అని అంటూ వెంటనే తన నుదుట ఉన్న విభూతిని తీసి అలా తనకు తానుగా రాజుకు అంటించగానే ఇద్దరు కూడా కోపంగా మండిపడిపోతూ ఉంటారు. అమ్మాయి గారు మీరు సూపర్ అని రాజు అంటూ ఉంటే రూప చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. పదండి అమ్మాయి గారు మీకు ఇంకొక వ్యూ చూపిస్తాను అని అంటూ వెంటనే అక్కడి నుండి తీసుకెళ్ళగానే, నా రాజు ఎలాగైనా నాకే సొంతం కావాలి, వాళ్ళు విడిపోవాలి, నువ్వే ఏదో ఒకటి చేయి దేవుడా అని రేణుక మొక్కుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు రండమ్మాయి గారు అని అంటూ సైకిల్ ఎక్కేసి వ్యూ చూడటం కోసం వెళ్తూ ఉంటే వెనకాలే పరిగెత్తుకుంటూ గౌతమ్ రేణుక వెళ్తూ ఉంటారు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.